అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జీవీఎంసీ 82వ వార్డు 4వ సచివాలయం వుడ్పేట పాఠశాల ప్రాంగణంలో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత జానకి రామరాజు ఆధ్వర్యంలో జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ డాక్టర్ బీసెట్టి వెంకట సత్యవతమ్మ విచ్చేసి ఆమె చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం శిబిరంలో రోగులకు ఎంపీ వైద్య సేవలు అందించి పరీక్షల రిపోర్టులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బీసెట్టి వెంకట సత్యవతమ్మ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద మధ్యతరగతి వర్గాలందరికీ నాణ్యమైన అత్యున్నత స్థాయి వైద్య సేవలు ఇంటి వద్దకే అందుబాటులోనికి తీసుకువచ్చారని పేర్కొన్నారు. అలాగే ఈ శిబిరంలో వైద్య నిపుణులందరికీ ఉచితంగా పరీక్షలు చేసి మందులను అందజేస్తున్నారన్నారు. శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో పేదలకు అన్ని విధాలుగా ఆదుకోవటమే లక్ష్యంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు. అన్ని సంక్షేమ పథకాలు పేదలందరికీ సక్రమంగా అందాలంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మరోసారి ఎన్నుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాల అమలు చేస్తూనే అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు doctor Vishnumurthy, GVMC zonal commissioner Ayyappa Naidu, GVMC 83వ ward incharge Jajula Ramesh, YCP రాష్ట్ర వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బొడ్డేడ లక్ష్మీనారాయణ, వైసీపీ నాయకులు కోరుకొండ రాఘవ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
82వ వార్డులో 4వ సచివాలయం పరిధిలో రెండవ విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత గారు, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు గారు, అట్లాగే జాజుల రమేష్ గారు, డాక్టర్ విష్ణుమూర్తి గారు, పెద్దలందరూ, మా నాయకులందరూ కూడా, కోరుకొండ రాఘవ్ గారు అందరూ కూడా ఇవాళ హాజరవడం జరిగింది. ఒక స్పెషలిస్ట్ వైద్యుల పర్యవేక్షణలో ఆరోగ్య వ్యవస్థ అంతా కూడా, అంటే ఫార్మసిస్టులు కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ఆశా కార్యకర్తలు కానీ, అంగన్వాడీ స్టాఫ్ కానీ, అందరూ, జోనల్ కమిషనర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉదయం నుంచి ఇప్పటికే సుమారు ఒక 100 మంది పేషెంట్స్ని పరీక్ష చేయడం జరిగిందని చెప్పారు. వారికి ఇక్కడే షుగర్ టెస్టులు కానీ, బీపీ పరీక్షలు కానీ, అన్ని రకాల రుగ్మతలకి సంబంధించిన 72 రకాల మందులను కూడా అందించడం అంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మరి ఇవాళ ఏ ప్రాంతంలో అయితే ఇవాళ మనం ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నామో ఎలిమెంటరీ స్కూల్ని మనం ఒక టెంపరరీ ప్రెమిసెస్గా మనం కేంద్రీయ విద్యాలయం ఇప్పటికే మంజూరైన సంగతి అనేక సందర్భాల్లో మీతో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక టెంపరరీ స్కూల్ ప్రెమిసెస్కి జీవీఎంసీ స్కూల్ని ఇవ్వటం, పర్మనెంట్గా బిల్డింగ్ కోసం అని చెప్పి మనం 10 ఎకరాల స్థలము పూర్తి ఉచితంగా ప్రభుత్వం కేంద్రీయ సంఘటనకి కూడా మరి హ్యాండ్ ఓవర్ చేయటం అనేది మనకి ఎంతో ఎంతో సంతోషించే విషయం. మొట్టమొదటిసారిగా అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఇది మొట్టమొదటి కేంద్రీయ విద్యాలయం. గతంలో ఎవ్వరు కూడా దీన్ని సాధించలేదు. ఇవాళ దీన్ని రూపకల్పన అయ్యి ఈ సంవత్సరమే మన అడ్మిషన్స్ కూడా చేస్తామని చెప్పి చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ, అదేవిధంగా శాంతి పార్క్ కానీ, ఎన్టీఆర్ గ్రౌండ్ కానీ, ఆడపిల్లలకి బాలికలకి ఒక వసతి గృహం కానీ, అట్లాగే సావిత్రిబాయి పూలే గారి పేరున ఒక BC women's dormitory community hall మనం విలీన గ్రామం అయినటువంటి రాజుపాలెము ఆ ఏరియాలో మనం ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ వేశాము. అదేవిధంగా అనేక కమ్యూనిటీ హాల్స్ అరబిందోతో సిఎస్ఆర్ నిధులతో మినిస్టర్ గారు కూడా ఒక 4-5 కమ్యూనిటీ హాల్స్ ఆల్రెడీ పూర్తయిపోయి మనం 17వ తారీఖున ఇంచుమించు ఒక 15 ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మనం శంకుస్థాపన చేస్తున్నాము. పూర్తయిన వాటికి ప్రారంభోత్సవాలు చేస్తున్నామని తెలియజేస్తూ, అభివృద్ధి లేదు, అభివృద్ధి చేయలేదు అన్న వాటికి మేము చేసిన పనులే ఒక సమాధానం చెప్తాయని చెప్పి మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.